నమస్తే న్యూస్ కు స్వాగతం సికింద్రాబాద్ నెక్లెస్ రోడ్ లో ఉన్న మోక్ష హోటల్లో సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని క్రిస్టియన్ మైనార్టీ చర్చ్ ఫాదర్లు పాస్టర్లు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు వేణుగోపాల స్వామి హాజరయ్యారు క్రిస్మస్ వేడుకలను పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు అనంతరం వేణుగోపాల స్వామి మీడియాతో మాట్లాడుతూ గత ఇరవై ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీ నిలబడి ఏ పదవి ఆశించకుండా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేశానని ఆయన తెలిపారు భారతదేశం అభివృద్ధి చెందాలంటే అది కేవలం సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమవుతుందని ఆయన వ్యాఖ్యానించారు అందుకుగాను కుల మతాలకు అతీతంగా భారతదేశ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని ఆయన ఆకాంక్షించారు తొమ్మిది సేవ చేశాడు ఆయన గురించి చరిత్ర ఏం చెబుతుందంటే తొమ్మిది ఒక్క నిమిషం కూడా వ్యక్తం చేసేవాడు కాదు సో లెటర్స్ ఆఫ్ టెంపుల్ లెటర్ టైం మూడవదిగా అవర్

మహిమీస్ ప్రభా పరిశుద్ధుడు ఆస్తున్నాం సమయంలో ప్రభా సికి ఎంపీ సీట్ కొరకు ప్రభా ప్రయత్నిస్తుండగా ఆ విడ ప్రయత్నాలన్నింటినీ ప్రభావం మీరు సఫలపరచండి ప్రభా కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక టికెట్ రావాలా చేయము పొద్దుకోవాలి ప్రభా ఆయన యోగ్యుడిగా మేము గమనిస్తున్నాం ప్రభా మేము చూస్తున్నాం ప్రభావ సెంట్రల్ గవర్నమెంట్ లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతైనా అవసరం ఉంది ప్రభావం ఏషియా కాంగ్రెస్ రావాలి ప్రభావం మేము ప్రార్థిస్తున్నాం ప్రభా ఏ మీరు కృప చూపించండి కృప గొప్ప శక్తి కదది ప్రభావం కృప శక్తి గలది ప్రభావం కేవలం గృహ దాని ఏషియా కావాల్సిన మంచి ఆరోగ్యం దయచేయండి ప్రతిష్టంగానే దర్శిస్తున్నాయి కదా ప్రభావ సహాయం చేయండి సోదరి విడుతూ ఉండండి కుటుంబం కాపులతో సహా కాంగ్రెస్ ప్రభుత్వంలో వారు మరి పనిచేస్తుండగా ప్రభా ఆ కుటుంబానికి రావస్తున్న తీవ్ర ఆశీర్వాదాలకు మరించండి మంచి ఆరోగ్యం ఇవ్వండి ఈ సమయంలో ప్రత్యేకంగా ప్రోగ్రామ్ నడిపించిన దేవతడి ఆయన నా కుటుంబ పరిచర్యం దీవించు ప్రభావ ఆయన నా కుటుంబం పరిచర్యం దీవించు వారి వచ్చిన ప్రతి దైవజన ప్రభావం వారి ఒక కుటుంబాలు సీజన్ లో ప్రభావ వారి కుటుంబాలు వేసే ఒక గొప్ప సంతోషం గొప్ప సంతోషం ప్రభావం క్రిస్మస్ సంతోషం విస్తారంగా ప్రతి పరిచయం ప్రతి కుటుంబంలో వెళ్ళిపోయింది ప్రత్యేకంగా సోదరు వీళ్ళు గొప్ప శ్రమల కొరకు మాధవి రెడ్డి కొరకు ప్రార్థిస్తున్న వారిని వారి కుటుంబాలను దీవించు ఆశీర్వాదం ఆరాధించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి తల్లి కుమార పరిశుద్ధాత్మ క్రియక దేవతి సహవాసము ఆశీర్వాదాలు నడిపించు పరిశుద్ధులకు తోడైందనుక అదే అదే క్రిస్మస్ సంబరాల దృష్ట్యా సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని ఫాస్టర్లందరినీ ఇవాళ ఆత్మీయ సమ్మేళనం కొరకు మేము ఆహ్వానించాము మా ఆహ్వానాన్ని మన్నించి డివైన్ క్రీస్ట్ ఆదేశాల మేరకు ప్రతి ఫాస్టరు ఇక్కడికి మాకు అటెండ్ అయ్యి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఆశీర్వాదాన్ని మాకు తెలియజేశారు నేను కాంగ్రెస్ పార్టీ మాకు కేంద్రంలో అధికారం రావాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ఫార్ సికింద్రాబాద్ అనేటటువంటి ఒక సంస్థ ద్వారా మేము కాంగ్రెస్ పార్టీని సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో గెలిపించుకోవాలనే దాని ఉద్దేశంతో మేము ప్రతి పాస్టర్స్ తోటి తోటి ప్రతి ప్రజలతోటి సంఘాలతోటి మేము ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మేము ఈ కాంగ్రెస్ పార్టీని ఇక్కడ గెలిపించాలనే ఒక ఉద్దేశంతో మేము ఈ సంస్థ ద్వారా మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మీరు ఎంపీగా పోటీ చేస్తున్నారని చెప్పి అనేసి పార్టీ నుంచి అధిష్టానం నుంచి లేదు కాంగ్రెస్ పార్టీకి టికెట్ ఇవ్వడం అనేది అధిష్టానము కాంగ్రెస్ పార్టీకి పార్లమెంటు చేయాలని నేను ఒక ఆస్పిరెంట్ నేను ఒక ఆస్పిరెంట్గా నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను అంతేగాని టికెట్ అనేది నా పరిధిలో ఉండేది కదా కేంద్ర అధిష్టానం ఇచ్చేటటువంటి దీనికి ప్రస్తుతం మీరు కాంగ్రెస్ పార్టీలో ఏ రకమైనటువంటి పాత్ర సి కాంగ్రెస్ పార్టీలో నేను గత పదహైదు సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాను ఇన్ని రోజులు మేము ప్రత్యక్ష రాజకీయాల్లోకి నేను రావాలని అనుకోలేదు కానీ గత ఒక రెండు సంవత్సరాలుగా జరిగినటువంటి వేరియస్ సంఘటనలు ఆర్థిక పరమైనటువంటి అంశాలు కానివ్వండి మతపరమైనటువంటి అంశాలు కానివ్వండి సామాజిక పరమైనటువంటి అంశాలు కానివ్వండి పలు అంశాలను మేము క్రోడీకరించుకొని మేము ఇక్కడ ఒక ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ స్థిరపడ్డాం మేము మేము ఆంధ్రప్రదేశ్ వ్యక్తి అయినప్పటికీ కూడా ఇక్కడ ఇరవై సంవత్సరాలుగా స్థిరపడ్డాం కాబట్టి ఒక ప్రయత్నం చేస్తున్నాం నేను ఒక యాస్పరెంట్గా ఉన్నాను నేను మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో మీ పాత్ర ఎక్కడి నుంచి నేను అన్ని నియోజకవర్గాల్లో పనిచేసి నా సికింద్రాబాద్ పార్లమెంట్లో ప్రతి నియోజకవర్గంలో నేను పనిచేశాను ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థికి నేను నా వంతు నేను కృషి చేశాను నేను గెలుపుకొరికి సంహావ్ సిటీలో మేము కొంచెము మీకు రిజల్ట్స్ తెలుసు మీకు ఇవాళ కానీ ఇది ఈ ఈ ఎన్విరాన్మెంట్ మీకు ట్వంటీ ట్వంటీ ఫోరు పార్లమెంట్ ఎలక్షన్స్కు పూర్తిగా ఉంది మేము సిటీలోనే కాదు మొత్తం కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు కూడా మేము పార్లమెంట్ ఎలక్షన్స్లో గెలవబోతున్నాం ఓకే సార్ నెక్స్ట్ మీ ప్రణాళిక ఏ రకంగా ఉండబోతుంది కుల మతాలకు అతీతంగా మీరు పార్టీని ఏ రకంగా ప్రణాళిక కాంగ్రెస్ పార్టీ అంటేనే కులాలకు మతాలకు ప్రాంతాలకు అతీతంగా ఉండేటటువంటి ఒక పార్టీ ఏ విధమైనటువంటి మతానికి కానీ కులానికి కానీ ప్రాంతానికి కానీ ప్రాధాన్యత లేకుండా అన్ని మతాలను కులాలను ప్రాంతాలను సమదృష్టితోటి చూడగలిగినటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మేము అందరినీ సమదృష్టితోటి చూస్తాము రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కావడం అనేది మా ధ్యేయం ప్రస్తుతంలో మనకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది సార్ ప్రభుత్వం ఖచ్చితంగా ఎంపీ ఎలక్షన్స్లలో అంటే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూర్చుంటుందని చెప్పని మీరు భావించారు కేంద్రంలో ఆల్రెడీ ఇన్ఫ ఇంటెలిజెన్స్ బ్యూరో ప్రకారము మూడు వందల నాలుగు సీట్లతోటి మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయితే ఉన్నారు మీరు ఇవాళ నేను చెప్తున్నాను మూడు వందల నాలుగు ఎంపీ సీట్లతోటి మేము కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం ఆరు గ్యారెంటీలు సార్ రెండు గ్యారెంటీలు అయితే అమలు అవుతాయి మిగతా నాలుగు గ్యారంటీలకి ఎంత టైం పడుతుంది గ్యారెంటీలు రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉండేటటువంటి అంశాలు మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మా పార్టీ గత పది పదిహేను రోజులైంది ఖచ్చితంగా ఏదైతే మేము గ్యారెంటీలు ఇచ్చామో అన్ని గ్యారంటీలను అమలు చేస్తారు రేవంత్ రెడ్డి గారు బట్టి గారు మా పార్టీ నాయకులు వాళ్ళు సంకల్పంతో ఉన్నారు ఖచ్చితంగా ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తారు ఇదే విధంగా మేము ఇక్కడ పదిహేడు సీట్లలో అట్లీస్ట్ పన్నెండు నుండి పద్నాలుగు సీట్లు గెలవడానికి కూడా మా నాయకత్వం యోచిస్తూ ఉంది దాంట్లో భాగంగానే మేమంతా కూడా పని ఉంది